హాయ్ హలో అండి, welcome back to our channel. ఇవాల్టి మన వీడియోలో ఎగ్ కర్రీని ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టే వేసే కాకుండా ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తే ఇంకొంచెం స్పైసీగా ఎలా చేయాలో తెలుసుకుందామా. ఈ curry normal rice, bagara rice, చపాతీకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా, వచ్చేయండి. ముందుగా అయితే ఎగ్స్ని ఉడకపెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ని వేసి ఆ ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి ఎగ్స్ని కూడా వేసేసి వాటిని వేయించుకోవాలి. ఎగ్స్ని వేసేసుకున్న తర్వాత గరిటతో వీటిని కలపడం కంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా కడాయితో తిప్పారనుకోండి, ఎగ్స్ అనేవి విరిగిపోకుండా అన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇవి ఇప్పుడు వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కడాయిలోంచి ఎగ్స్ని సపరేట్ చేసేసాక మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయ పీసెస్ని కూడా వేసేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. మూడు లేదా నాలుగు టమాటాలను మిక్సీలో వేసి ప్యూరీలా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల powder, half teaspoon garam masala, అలాగే వాటితో పాటు రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, హాఫ్ టీ స్పూన్ బటర్, కొంచెం కసూరి మేతి, చివర్లో కొత్తిమీరను కూడా వేసేసి ఒకసారి కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపడ్డాయో లేదో చూసుకొని ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఇప్పుడు కలుపుకొని మూత పెట్టి మంటని సిమ్లో ఉంచి ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, ఇప్పుడు ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఇలా కొంచెం పైకి తేలాలి. అప్పుడే పచ్చివాసన పోయి పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఇప్పుడు కర్రీ అంతటిని కలిపేసి ఒకసారి టేస్ట్ చూసుకోండి. అబ్బా, egg curry కూడా ఎంత బాగుంటుందా అన్నట్లుగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.